Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి RCB యొక్క మరి బలమైన ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూద్దాం. మరి వీళ్ళు లాస్ట్ సీజన్లో డీసెంట్గా పర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. సిక్స్త్ ప్లేస్లో అయితే ముగించిల్లు టేబుల్లో. మరి ఏడు గెలిచిల్లు, ఏడు అయితే ఓడిపోయిల్లు. మరి ఈ సీజన్లో అయితే మరి Virat Kohli and Faf du Plessis opening చేస్తాడు. ఇక విరాట్ కోహ్లీ లాస్ట్ సీజన్లో పద్నాలుగు మ్యాచ్లో ఆరు వందల ముప్పై తొమ్మిది రన్స్ కొట్టిండు. మరి one not one highest score, fifty three average ఉంది, రెండు సెంచరీలు కొట్టిండు, ఆరు ఫిఫ్టీలు కొట్టిండు. ఇక మరోవైపు ఫాఫ్ డు ప్లెసిస్ మరి పద్నాలుగు మ్యాచ్లో ఏడు వందల ముప్పై రన్లు కొట్టిండు, ఎనభై నాలుగు హైయెస్ట్, యాభై ఆరు యావరేజ్ ఉంది అండ్ ఎనిమిది హాఫ్ సెంచరీలు అయితే కొట్టిండు. మరి స్ట్రైక్ రేట్ కూడా మరి విరాట్ కోహ్లీ నూట నలభై ప్లస్ ఉంది అండ్ ఫ్యాఫ్ డు ప్లెసిస్ నూట యాభైకి పైగానే ఉంది. మరి మరోసారి వీళ్ళిద్దరైతే ఓపెనింగ్లో కంటిన్యూ అవుతారు. ఇక నెంబర్ త్రీలో రజత్ పతిదరు. మరి లాస్ట్ సీజన్లో మరి ఇంజూరీ కారణంగా ఆడకున్నా అని మరి ఓవరాల్ IPL కెరీర్లో మాత్రం మంచిగా ఉంది. ఫార్టీ యావరేజ్ ఉంది, పన్నెండు మ్యాచ్లో మరి నాలుగు వందల నాలుగు అయితే రన్స్ కొట్టిండు, ఒక సెంచరీ కూడా ఉంది ఇందులో. మరి రీసెంట్గా ఫామ్ చూసుకుంటే మరి అటు ఇటుగానే ఉంది. మరి చూడాలి మరి IPL వరకు మరి ఫామ్లు అయితే అందుకుంటే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది మరి RCB పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే. ఇక నెంబర్ ఫైవ్లో గ్లెన్ మ్యాక్స్వెల్. మరి గ్లెన్ మ్యాక్స్వెల్ లాస్ట్ సీజన్లో మాత్రం చాలా చాలా మంచిగా రానిచ్చిండు. మొత్తం పద్నాలుగు మ్యాచ్ల్లో నాలుగు వందల రన్స్ కొట్టిండు, ఐదు ఫిఫ్టీలు కొట్టిండు. ఇక్కడ స్ట్రైక్ రేట్ మ్యాటర్స్ అని చెప్పుకోవచ్చు. నూట ఎనభై మూడు స్ట్రైక్ రేట్తో మీరు అక్కడ నాలుగు వందల రన్స్ కొట్టిండు. ఆవరేజ్ చూసుకుంటే మరి ముప్పై మూడు ఉంది. ఇక బౌలింగ్లో కూడా చాలా చాలా కాంట్రిబ్యూట్ చేసిండు. లాస్ట్ గత రెండు మూడు సీజన్ల నుంచి మాత్రం ఆర్సీబీకి మంచి ఫామ్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు గ్లెన్ మ్యాక్స్వెల్. ఇక నెంబర్ ఫైవ్లో కెమెరన్ గ్రీన్. మరి ముంబై తరపున మరి పదహారు మ్యాచ్లు ఆడిండు, ఐదు వందల నలభై రెండు పరుగులు కొట్టిండు, ఒక సెంచరీ కొట్టిండు, యాభై యావరేజ్ ఉంది, స్ట్రైక్ రేట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఉంది. మరి అదే ఫామ్ను ఇక్కడ ఆర్సీబీలో కూడా కంటిన్యూ చేయాలని మరి అక్కడ RCB ఫ్యాన్స్ అయితే చాలా చాలా మరి ఎదురు చూస్తారు. కాబట్టి మరి కెమెరన్ గ్రీన్ మరి నెంబర్ ఫైవ్లో ఏ విధంగా ఆడతారు అనేది మరి అక్కడ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ముంబైకి ఆడినప్పుడు కొంచెం టాప్ని ఆడింది కాబట్టి మరి ఇక్కడ ఆర్సీబీకి అయితే మరి మిడిల్ ఆర్డర్లోనే ఆడాల్సి వస్తుంది. ఇక నెంబర్ సిక్స్లో మరి అక్కడ దినేష్ కార్తిక్. దినేష్ కార్తిక్ మరి లాస్ట్ సీజన్ మాత్రం డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. అంతకుముందు సీజన్లో మాత్రం చాలా చాలా మంచిగా రానిచ్చిండు. మొత్తం అక్కడ చూసుకుంటే మరి అక్కడ యాభై ఐదు యావరేజ్తో మూడు వందల ముప్పై రన్స్ కొట్టిండు. అక్కడ స్ట్రైక్ రేట్ వచ్చేసి నూట ఎనభై మూడు ఉంది గత ట్వంటీ ట్వంటీ టూలో. మరి ట్వంటీ ట్వంటీ త్రీలో మాత్రం డిజాస్టర్ ఫామ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో కూడా మరి ట్వంటీ ట్వంటీ టూ మరి ఫామ్ అయితే రావాలని అందరం కోరుకుందాం. ఇక నెంబర్ సెవెన్లో మైపల్ లోమ్రోరు. మరి ఆర్సీబీకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే మరి నెంబర్ సిక్స్ రాకనే మంచి బ్యాటింగ్ అనేది ఉంది. నెంబర్ సెవెన్ నెంబర్ ఎయిట్లో మరి కొంచెం కష్టమని చెప్పుకోవచ్చు. మరి మైపల్ రో లోమ్రోర్ కూడా మరి కన్సిస్టెంట్గా అయితే రాణించలేదు లాస్ట్ సీజన్లో. ఇక నెంబర్ ఎయిట్లో కరణ్ శర్మ మరి ఉన్న ఒకే ఒక లెగ్ స్పిన్నర్ అని చెప్పుకోవచ్చు. మరి ఇతను లాస్ట్ సీజన్లో ఏడు మ్యాచ్లు మరి అక్కడ పది వికెట్లు అయితే తీసిండు. కొంచెం అయితే అక్కడ ఎకనమీ అయితే కొంచెం హైగా ఉంది. మరి చూడాలి మరి ఇతను ఎంతవరకు రాణిస్తాడనేది. ఇక నెంబర్ నైన్లో మయాంక్ దగ్గరు. మరి మయాంక్ దగ్గరని మరి సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర నుంచి అయితే ట్రేడ్ చేసుకున్నారు కాబట్టి మరి ఇతను ఎంతవరకు రాణిస్తాడు అనేది చూడాలి. లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ చేస్తాడు, బ్యాటింగ్లో కూడా కొంచెం లాస్ట్లో వచ్చి మరి అక్కడ పెద్ద పెద్ద హిట్స్ కొట్టే ఎబిలిటీ కూడా ఇతనికి ఉంది. మరి చూడాలి మరి RCBకి ఎంతవరకు అంది వస్తాడో ఇతను. ఇక నెంబర్ టెన్లో లోకి ఫర్గసన్. మరి రీసెంట్గా ఫామ్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి రీసెంట్గా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో మాత్రం చాలా అంటే చాలా విరుచుకుపడుతున్నాడు కాబట్టి మరి ఇతని దగ్గర నుంచి కూడా మరి RCB పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మరి చాలా అంటే చాలా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక నెంబర్ లెవెన్లో చూసుకుంటే మరి మహమ్మద్ సిరాజు. మరి లాస్ట్ సీజన్లో ఇతను పద్నాలుగు మ్యాచ్లు పంతొమ్మిది వికెట్లు తీసిండు ఏకంగా. మరి బెస్ట్ వచ్చేసి మరి ఫోర్ బై ట్వంటీ టూ ఉంది. ఎకానమీ కూడా మంచిగా మంచిగానే ఉంది అక్కడ డీసెంట్గా సెవెన్ పాయింట్ ఫిఫ్టీ టూ ఉంది ఎకానమీ. కాబట్టి మరి ఇతను మెయిన్ బౌలర్ కింద వ్యవహరిస్తున్నటువంటి మరి ఇతని దగ్గర నుంచి కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చూస్తుంది RCB. ఇక ఒకసారి ఫైనల్లో ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి నెంబర్ వన్లో ఫ్యాబ్ డుప్లెసిస్, నెంబర్ టూలో విరాట్ కోహ్లీ, నెంబర్ త్రీలో రజత్ పతిదర్, నెంబర్ ఫోర్లో గ్లెన్ మ్యాక్స్వెల్, నెంబర్ ఫైవ్లో కెమెరన్ గ్రీన్, నెంబర్ సిక్స్లో దినేష్ కార్తిక్, నెంబర్ సెవెన్లో మైపుల్ లోమ్రోర్, నెంబర్ ఎయిట్లో కరణ్ శర్మ, నెంబర్ నైన్లో మయాంక్ దగర్, నెంబర్ టెన్లో లోకి ఫర్గసన్ అండ్ నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఇక ట్వెల్త్ ప్లేయర్ వచ్చేసి మరి అక్కడ ఆకాష్ దీప్ ఉన్నాడు, ఎస్ దయాల్ ఉన్నాడు. అండ్ బ్యాటింగ్లో చూసుకుంటే మరి సయూస్ ప్రభుదేశాయ్ ఉన్నాడు, అనుజ్ రావత్ ఉన్నాడు. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా డీసెంట్గా ఉన్నాయని వీళ్ళ బౌలింగ్లో కొంచెం మనకి ఇబ్బంది కనబడుతుంది, ముఖ్యంగా స్పిన్ డిపార్ట్మెంట్లో. మరి కరణ్ శర్మ ఏ విధంగా రాణిస్తాడు అనేది చూడాలి. ఇక మరోవైపు మయాంక్ దగ్గరికి అయితే అంత ఎక్స్పీరియన్స్ లేదు, మరి అతని దగ్గర నుంచి కూడా ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తారు అనేది చూడాలి. ఇక పేస్ బౌలింగ్ మాత్రం ఒక్కొక్క అని చెప్పుకోవచ్చు. ఇక బ్యాటింగ్లో మాత్రం చాలా అంటే చాలా మరి డేంజర్స్ కనబడుతున్నా కానీ బౌలింగ్ కొంచెం వీళ్ళకు వీక్గా కనబడుతుంది. మరి చూడాలి మరి వీళ్ళు ఏ విధంగా నెట్టుకొస్తారనేది. ఇక వీళ్ళు ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ చెన్నై సూపర్ కింగ్స్తో ఆడుతున్నారు కాబట్టి మరి చూడాలి మరి ఎవరు గెలుస్తారనేది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి మరి ఏ టీం గెలుస్తుందో. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లైన్ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.